తెలంగాణలో రాజకీయాలు ప్రస్తుతం రసవత్తరంగా సాగుతున్నాయి. ఓవైపు బానుడి బగబగలు, మరోవైపు రాజకీయాలు సమ్మర్ వేడిని మరింత పెంచేస్తున్నాయి. తెలంగాణలో ప్రస్తుతం అసెంబ్లీ సమావేశాలు నడుస్తున్నాయి. సీఎం రేవంత్ రెడ్డి గత 2 రోజులుగా అపోజిషన్ పార్టీలకు చుక్కలు చూపిస్తున్నారని సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతుంది. ఒకవైపు బీఆర్ఎస్ నేతల్ని, మరోవైపు బీజేపీ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డిని టార్గెట్ గా చేసుకుని రేవంత్ రెడ్డి చెడుగుడు ఆడుకుంటున్నారని వార్తలు తెగ వైరల్ అవుతున్నాయి. అదేవిధంగా ఇతర పార్టీల నేతలు సైతం రేవంత్ వ్యాఖ్యల్ని గట్టిగానే తిప్పికొడుతున్నారు. ఈ క్రమంలో ప్రస్తుతం కాంగ్రెస్ నుంచి ఇటీవల బహిష్కరణకు గురైన తీన్మార్ మల్లన్న తెలంగాణ బీఆర్ఎస్ నేతలైన మాజీ మంత్రులు హరీష్ రావు, కేటీఆర్లను కలవడం ప్రస్తుతం రాజకీయాల్లో చర్చనీయాంశంగా మారింది. గతంలో తీన్మార్ మల్లన్న క్యూ న్యూస్ వేదికగా బీఆర్ఎస్ చేసిన అనేక అక్రమాలను, బీఆర్ఎస్ తీసుకున్న నిర్ణయాలను ప్రతిరోజు ఎండగడుతూ వారికి చుక్కలు చూపించారు. మాజీ సీఎం కేసీఆర్ ను ఆయన పాలనపై బహిరంగంగా తీన్మార్ మల్లన్న తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. అంతేకాకుండా తీన్మార్ మల్లన్నపై గత సర్కార్ అక్రమ కేసులు పెట్టిందని, అనేక పర్యాయాలు క్యూన్యూస్ ఆఫీస్పై పోలీసుల్ని అడ్డం పెట్టుకుని దాడులు సైతం చేసిందని ఆయన ఆరోపణలు చేశారు. ఈ నేపథ్యంలో ప్రస్తుతం తీన్మార్ మల్లన్న తెలంగాణ బీసీల కోసం ఎంతకైనా వెళ్తానని ప్రకటించాడు. అధికార కాంగ్రెస్ చేపట్టిన ఇటీవల జనగణనలో బీసీలకు అన్యాయం జరిగిందని, బీసీలను తక్కువ శాతం చూపించారని కూడా తీన్మార్ మల్లన్న కాంగ్రెస్ పాలనను విమర్శించారు. ఈ క్రమంలో కాంగ్రెస్ పార్టీ తీన్మార్ మల్లన్నను ఇటీవల సస్పెండ్ చేసిన విషయం తెలిసిందే. ఈ క్రమంలో తీన్మార్ మల్లన్న బీసీలకు న్యాయం చేసేందుకు తాను ఎంత దూరమైనా వెళ్తానని, పార్టీలకు అతీతంగా బీసీలను ఏకతాటిపైకి తీసుకొచ్చేందుకు ప్రయత్నాలు చేస్తున్నానన్నారు. ఈ క్రమంలో MLC Teenmar Mallanna BRS working president KTR ను, మాజీ మంత్రి హరీష్ రావులను కలిశారు. బీసీ రిజర్వేషన్ బిల్లుపై సభలో ప్రభుత్వాన్ని గట్టిగా నిలదీయాలని కోరారు. అసెంబ్లీలోని బీఆర్ఎస్ ఎల్పీ కార్యాలయంలో కేటీఆర్, హరీష్ రావులను కలిసి బీసీల వివరాలతో కూడిన వినతి పత్రంను అందజేశారు. అదేవిధంగా బీసీ బిల్లుకు కేంద్రం చట్టబద్ధత కల్పించేలా ఢిల్లీ వేదికగా తాము చేయబోయే ధర్నాకు మద్దతు ఇవ్వాల్సిందిగా వారిని తీన్మార్ మల్లన్న కోరారు. ఈ భేటీలో బీఆర్ఎస్ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వరరెడ్డి, ఎమ్మెల్సీ దాసోజు శ్రవణ్లు కూడా ఉన్నారు. గతంలో బీఆర్ఎస్ పార్టీ అంటే ఒంటి కాలు మీద నిలబడే తీన్మార్ మల్లన్న తాజాగా బీఆర్ఎస్ నేతల్ని కలవటంతో తెలంగాణ రాజకీయాల్లో ఈ అంశం హాట్ టాపిక్ గా మారింది. మరోవైపు గత సర్కార్ తీన్మార్ మల్లన్నను అరెస్ట్ చేయించి జైలుకు కూడా పంపించింది. ఆ తర్వాత అనేక పరిణామాల మధ్యన ఆయనకు బెయిల్ వచ్చింది. అయినా కూడా తీన్మార్ మల్లన్న ఏమాత్రం వెనక్కి తగ్గకుండా బీఆర్ఎస్ పై విమర్శలు చేస్తూనే ఉన్నారు. ఆ తర్వాత అనూహ్యంగా కాంగ్రెస్ నేత రాహుల్ గాంధీ పిలుపు మేరకు కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. కాంగ్రెస్ పార్టీ మద్దతుతో నల్గొండ, ఖమ్మం, వరంగల్ జిల్లాల పట్టభద్రుల నియోజకవర్గంలో ఎమ్మెల్సీగా ఎన్నికైన తీన్మార్ మల్లన్న అలియాస్ చింతపండు నవీన్ ఎన్నుకున్న విషయం తెలిసిందే.